హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఏంటిదంటే వీడియోలో మేము మారమ్మ తీర్థం వెళ్తున్నాం ఫ్రెండ్స్. మారమ్మ తీర్థాలు బయటకు వెళ్తున్నాము, అందుకనే అన్నీ రెడీ చేసుకున్నాము. ఇది వేరే మామయ్య వాళ్ళది, పక్క మామయ్య వాళ్ళది. ఇది మాది. ఈ సాప, కోడి ఇవన్నీ రెడీ చేసుకున్నాం. ఇక మొత్తానికైతే మారమ్మ తీర్థాల కాడికి వచ్చినాం. చెట్ల దగ్గరికి, గ్రౌండ్లో ఉంటుంది దేవుడు. ఇక అన్ని సామాన్లు అన్నీ అక్కడ పెట్టేసుకున్నాం. ఇక ఇక్కడ దేవుడు చెట్టు దగ్గర మారమ్మ తల్లి కోడి అవన్నీ ఇక్కడ కోసుకొని వంట చేసుకొని తిని వస్తారు. అక్కడ కోళ్ళను కోస్తున్నారు. ఇక్కడ ప్రతి సంవత్సరం ఈ జూన్లో ఆకాశ పండుగ కన్నా ముందు వెళ్తారంట ఇక్కడికి. ఇక్కడ వెళ్ళి ఇట్లా చేసుకొని వంట చేసుకొని తిని వస్తారు ఈ దేవత దగ్గర. వాతావరణం అయితే అక్కడ మంచిగా ఉంది. కోళ్ళను కోసుడు అయిపోయింది. ఇక కోసిన కోళ్ళను ఇట్లా అగ్గి మంట పెట్టి మంచిగా కాలబెట్టాలి ఫ్రెండ్స్. పొయ్యి వేసుకొని అక్కడనే అగ్గి పెట్టిర్రు, ఆన్లోనే కాలుతారు. ఇట్లా గమనించుడు వల్ల కోడి కూర అనేది మంచిగా ఉంటుంది టేస్ట్. కూర వండితే బూరు మొత్తం పోయి మొత్తం క్లీన్ అవుతుంది అట కోళ్ళు. అందుకని మామయ్య అట్లా కాలుస్తున్నాడు కోళ్ళను. బూరు మొత్తం చూసిర్రా మాడిపోతుంది మొత్తం. ఇట్లా వండిన చికెన్ మంచిగా ఉంటుందని ఇట్లా చేస్తారు. కోడి మంచిగా నీట్గా అవుతుందని. ఇంకా తలకాయ వేయలేదు అందులో, తలకాయ కూడా కాలుస్తారు అదే మంటల. అట్లా స్కిన్ మొత్తం పోతుంది, అక్కడక్కడ స్కిన్ పోతుంది చూసిర్రా, బూరు స్కిన్ మొత్తం పోతుంది. ఇట్లా బయటకు వచ్చి తినుడు అంటే నాకు చాలా ఇష్టం, కానీ సంవత్సరానికి ఒకసారి అవుతుంది ఈ దేవత దగ్గర. ఇక్కడ మంచిగా పచ్చని చెట్లు, పక్క పొంటి ఇంకా పొలాలు ఇంకా అవ్వలేదు. వాతావరణం చూసిర్రా ఎంత మంచిగా ఉన్నదో. ఇది అత్తమ్మ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు కూడా వచ్చిర్రు. ఇక మొత్తానికి కాల్చుడు అయితే అయిపోయింది. ఆ కాల్చిన కోళ్ళకు మంచిగా పసుపు నీట్గా మొత్తం పసుపు రాసి ఇక పక్కనే బోరింగ్ ఉంది, అక్కడనైతే కడుగుతుర్రు కోళ్ళని. నీట్గా రాస్తున్నాడు. పసుపు రాయడం వల్ల కూడా మంచిగా క్లీన్ అవుతుంది చికెన్, కోడి అనేది మంచిగా ఉంటుంది. మంచిగా ఏమన్నా ఉన్నా కానీ బ్యాక్టీరియాలు పోతాయి అంట కోడి పైన. అందుకనే అట్లా కోళ్ళను పసుపుతోటి కడుగుతారు. ఇక మా చిన్న బాబు అయితే కోడి కోద్దాం కోద్దాం అన్నట్టు ఎప్పుడు కోడిని కోద్దామని అంటాడు. అక్కడనే నిల్చొని చూస్తున్నాడు కోడి ఎట్లా కోస్తుర్రు ఏందని. కోళ్ళను కడగడం కూడా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇక చిన్నబాబు అక్కడనే ఉన్నాడు అయిపోయేదాకా మొత్తం కోడి కొయ్యాలి కొయ్యాలని. ఆడ గడ్డి ఉందని అటు పక్కకు జరుగుతాండు. ఇక కట్ చేస్తున్నారు ఇక కోడి. మీ దగ్గర కూడా ఇట్లా తీర్థాలు వెళ్తారా ఫ్రెండ్స్? అసలు ఇట్లా బయటకు వెళ్ళి వంట చేసుకుంటే ఎంత మంచిగా ఉంటుంది, కానీ ఊరికే వీలవ్వదు, ఎప్పుడో ఒకసారి అట్లా అవుతుంది. ఇంకేంటిదంటే ఈ ఛానల్ స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్, ఏదన్నా ఇంట్లోకి ఈ ఛానల్ సక్సెస్ అయితే ఏదన్నా ఇంట్లో నా వల్ల యూజ్ ఉంటుందని మనీ అట్లా పిల్లల కోసం ఏదైనా చేద్దామని ఇట్లా స్టార్ట్ చేసిన ఛానల్ని. దయచేసి మీరు హెల్ప్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లాంటి వీడియోలు మరి ఇంకొన్ని మీకోసం చేయాలని అనుకుంటున్నా. కట్ చేస్తున్నారు పిల్లలకి లెగ్ పీసులు కావాలని ఏ కాలు కాకాలకే కట్ చేయమన్నా నేను లెగ్ పీసుల కోసం అని. మా దగ్గరనైతే ఇట్లనే చేస్తారు ఊళ్ళల్లో. ఏదైనా కూడా చికెన్ కట్ చేసుకోవాలంటే మేము ఇట్లా మార్చి ఇట్లా పసుపుతో మంచిగా నీట్గా కడిగి కట్ చేస్తారు. కట్ చేసిన ఒక ప్లేట్లోనైతే పెట్టుకున్నారు. ఇక ఇంకా కంప్లీట్గా కొట్టడం కట్ చేయడం కాలేదు. ఇక అవి చిన్న చిన్నగా కట్ చేసి ఇక కర్రీ స్టార్ట్ చేసినాం. ఇక ఇది కర్రీ ఆయిల్లో ఇవన్నీ అయిపోయేసరికి ఆ కర్రీ అయిపోతుంది, అది కట్ చేసుడు అయిపోతుందని ఇటు ఆయిల్ ఇట్లా వేడి చేసుకొని పక్కకు పెట్టుకుంటారు. ఇక అత్తమ్మలు పోయి రెడీ చేసిర్రు. అత్తమ్మనే చేస్తుంది కూర. ఇక చూసారు అందులో ఇక అన్నీ వేసింది, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి బగారాకు లవంగాలు అవన్నీ వేసింది పేస్టులు. ఏంటంటే ఆ ఉల్లిగడ్డ అనేది దంచి వేయడం వల్ల సూప్ అనేది మంచిగా గ్రేవీ చిక్కగా వస్తుంది, మంచిగా ఉంటుంది. అందుకోసమని ఆనియన్ దంచేస్తారు ఏ కూరలైనా కానీ చికెన్లో మటన్లో. వాతావరణం చూడండి, కట్టెల పొయ్యి మీద చికెన్ కూరనైతే అవుతుంది మంచిగా. ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుగా పిల్లల మా చిన్నోడైతే మంచిగా వెయిట్ చేస్తుండే. ఎవరి వంట మీద వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇక మా అత్తమ్మ ఇక కూర లేస్తుంది. కూర అయిపోతే తినుడే ఇక అందరం కలిసి. ఇంకా ఫ్రెండ్స్ ఇంక మీ దగ్గర ఇట్లా వెళ్తారా వనభోజనాలకైనా తీర్థాలకైనా? ఇట్లా వెళ్ళిన కన్నా అయితే మంచిగా ఉంటుంది, ఎంజాయ్ చేసుడు అయితే మంచిగా చేయొచ్చు. కానీ వర్షం పడుతుందేమోనని మాత్రం కొంచెం భయంగా ఉన్నది. వర్షం పడితే అంతా రెడీ చేసుకున్నంత ఇక మళ్ళీ ఆగమాగమూల అవుతుంది. ఇక చికెన్ అయితే మొత్తానికి పొయ్యి మీద ఎత్తుంది. ఇంకా ఫ్రెండ్స్ ఇంకా వేరే చికెన్ ఇక మొత్తం అందులో వేసింది, వాటర్ వాటర్ ఉంటే అటు పడబోతుంది అత్తమ్మ.
చూడటానికి అయితే ఎంత మంచిగా ఉంది ఫ్రెండ్స్. మంచిగా పచ్చటి వాతావరణం, ఆ బండ పక్క పొంటి పొయ్యిలు, ఆ పొయ్యిల మీదనైతే కూర వండుడు. ఇక చూడండి కూర ఎంత కలర్ఫుల్గా కొడుతుందో. కూర కోసం తెచ్చిన సామాన్లు అన్నీ అక్కడనే ఉన్నాయి. ఇంటికన్నా అయితే ఏ ఏది వేసుకుంటే కథం అన్ని పక్కన పెట్టేసుకుంటే మాటనైతే అన్నీ ఒక కాడనే ఉన్నాయి. ఈ చెట్టు వీళ్ళందరూ ఇక వీళ్ళు కూడా మంట చేసుకొని తినడానికి కోసం అని వచ్చారు. అందరి కూరలు అవుతున్నాయి. కూర అయిపోవడానికని వచ్చింది ఫ్రెండ్స్. గ్లాసులో కొత్తిమీరకేసి దించేసుకుంటున్నాం. Please subscribe and like and share friends. ఖచ్చితంగా మీరు ఈ వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లాంటి వీడియోలు ఇంకొన్ని కూడా చేద్దాం, మంచిగా చేద్దాం ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ మీ సపోర్ట్ మాత్రం మాకు కావాలి. కూరనైతే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక అత్తమ్మ వాళ్ళ కూర కూడా అయింది, చూస్తున్నది ఇక లాస్ట్లో అయిందా కాలేదని. ఇట్లా కూర అయిపోయిన తర్వాత నిప్పుకల మీద కొద్దిసేపు ఉంచుతారు. ఇట్లా ఉంచడం వల్ల కొంచెం మంచిగా ఉంటుందని. ఇక తినడానికి అయితే రెడీగా కూర్చున్నారు, తింటున్నారు. ఇక పెద్ద బాబు బోల్పలాలు పోసుకున్నాడు, పెద్ద బాబు, అత్తమ్మ, చిన్న బాబు బోల్పలాలు పోసుకున్నారు. చిన్న బాబు లెగ్ పీస్ కోసం తనలాడుతున్నాడు, అది ఎప్పుడెప్పుడు తిందామని. పెద్ద బాబు ఏం సరిగా తినడు. చూసారా, లెగ్ పీస్ని పట్టుకొని చూపెడుతున్నాడు నాకు ఉంది అని. వాతావరణం చూడండి పక్క పొంటి ఎంత మంచిగా ఉందో తినడానికి మంచిగా ప్లేస్. లెగ్ పీస్ని పట్టుకొని తనలాడుతుండు చిన్నోడైతే. ఇక క్లైమేట్ అయితే మంచిగా ఉంది ఫ్రెండ్స్. వర్షం వచ్చేలాగా ఉంది, మబ్బు మబ్బుగా ఉందంతా. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే తినేయాలి కానీ తినేస్తున్నారు వాళ్ళు. వర్షం రాకపోతే మంచిగానే ఉంటుండే కానీ వర్షం వచ్చేటట్టు ఉందని మబ్బు పడ్డదని లోపలంతా భయం పెట్టుకొని తింటున్నారు, వర్షం పడితే ఎట్లా తొందర అయిపోదని. లెగ్ పీస్ అయితే తింటుండు బాబు, ట్రై చేస్తున్నాడు, తంటాల పడుతున్నాడు ఇక అది వెళ్తుందా బోన్ కోసం అని. మొత్తానికైతే సక్సెస్ చేసిండు, దాన్ని తీసిండు. కానీ నమలస్తలేదు, మొత్తం పెట్టుకున్నాడు నోట్లే. మా చిన్నోడు అన్ని వెరైటీస్ వేస్తాడు మంచిగా. ఈ పెద్ద ఆయన అసలు ఏం తినడు ఫుడ్ సరిగా, గవ్వే బోల్పలాలు చికెన్ తింటాడు, థమ్స్అప్ కావాలి అంతే తప్ప వేరే ఇంకేం తినడు. థమ్స్అప్ అయితే మంచిగా థమ్స్అప్ ఒక చేతిలో పట్టిండు, ఇక చికెన్ ఒక చేతిలో పట్టిండు, ఇక తినుడే తినుడు. అవి ఎంత ఎంజాయ్ చేసుకుంటా తింటున్నాడు. థమ్స్అప్ తాగుతుండు, అటు లెగ్ పీస్ తింటుండు బాబు. మామయ్య వీళ్ళందరూ కూర్చున్నారు ఇక తినడానికి.
గాలి అయితే మంచిగా వస్తుంది, గాలికి తగ్గట్టు వాతావరణం ఉంది. కానీ లోపల మాత్రం వర్షం అవుతుందేమో అని చెప్పి అందరికీ భయం భయం ఉన్నది. రెండు థమ్స్అప్లు బాబుకి చెరొకటి తీసుకున్నాం. ఇక తినుడు కంప్లీట్ అయిపోయింది. ఇక మళ్ళీ వెళ్దామని సామాన్లు అన్నీ సదురుకుంటుండ్రు, రెడీ అవుతుండ్రు. వర్షం వచ్చేటట్టుంది అని అందుకే ఆగం ఆగం అయ్యిండ్రు మొత్తం. వాన ఎక్కడ వస్తుందో ఎక్కడ వస్తుందో ఎక్కడ వస్తుందో అని అన్నీ సదిరేసింది అత్తమ్మ. ఇక బండి తీసుకొని రెడీగా ఉన్నాడు మా ఆయన, బండి ఎక్కితే ఇక పోవుడే అని చెప్పి. అందరైతే మొత్తానికైతే ఈరోజు మారమ్మ తీర్థాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. మంచిగా చాలా సంతోషంగా ఉంది. బయట ఇట్లా కూర్చొని తినడం, ఇట్లా మిగిలిపోయిన కళ్ళు ఉంటే అది కూడా పడేసిండు మామయ్య.